మా వంశంలో చాలా కాలం నుంచి ఒక ప్రత్యేకమైన వీణ ఉంది. దాని మీద ప్రతి స్వరము మూడు స్థానాల్లో వినిపిస్తుంది. దానిపైన సాధారణ వీణ వాయించేవాడు వాయించినా వినేవాళ్లకు చాలా అద్భుతంగా వినిపిస్తుంది. ఆ వీణను నీకిస్తాను. దాని సహాయంతో నువ్వు రాజులను మెప్పించవచ్చు. గొప్ప వీణా విద్వాంసుడు అన్న భ్రమ కూడా కలిగించవచ్చు అని చెప్పి ఆ ప్రత్యేక వీణను గుణకీర్తికిచ్చి కన్నుమూశాడు. గుణకీర్తి గురువుగారికి భక్తితో అంత్యక్రియలు చేసి ఆయన ఉండే గుడిసెను గ్రామాధికారికి అప్పగించి ప్రత్యేక వీణను తీసుకుని ఆ దేశపు రాజుగారి కొలువుకు వెళ్ళి తనకు ఆస్థానంలో ఉద్యోగం ఇవ్వమని కోరాడు. రాజుగారు సభలో అతనికి కచేరీ చేసే అవకాశం ఇచ్చాడు. గుణకీర్తి తనకు వచ్చిన సంగీతాన్నే ప్రత్యేక వీణ మీద వాయిస్తూ ఉంటే సభలో ఉన్నవారంతా మంత్రం వేసినట్టు అయిపోయారు. వారు అలాంటి వీణావాద్యం ఎప్పుడూ వినలేదు. రాజు వెంటనే గుణకీర్తిని ఆస్థాన వీణా విద్వాంసుడిగా నియమించి చాలా గౌరవించి బాగా చూసుకున్నాడు. అతని పేరు ప్రఖ్యాతులు అన్ని దిక్కులా వ్యాపించాయి. చాలామంది గొప్ప వీణా విద్వాంసులు అతని వాయిద్యం విని దేవతల అంశ ఉన్నవారికి తప్ప అలాంటి నైపుణ్యం మనుషులకు సాధ్యం కాదన్నారు. అతని దగ్గర శిష్యులుగా చేరటానికి దేశ దేశాల నుంచి చాలామంది వచ్చారు. గుణకీర్తి వారిని ఆపడానికి రకరకాల సాకులు చెప్పాల్సి వచ్చింది. ప్రజల దృష్టిలో గుణకీర్తి గొప్ప తెలివైనవాడు. పేరు ప్రఖ్యాతలు, డబ్బు, బంగారు ఆభరణాలు, వాహనాలు కలవాడు. కానీ ఒంటరిగా ఉన్నప్పుడు అతను కుంగిపోయి మానసికంగా భరించలేని బాధను అనుభవించేవాడు. ఇలా ఉండగా ఒకరోజు రాజు గుణకీర్తిని పిలిపించి, నువ్వు నా కుమార్తె కళావతికి వీణ వాయించడం నేర్పాలి. ఆమె నిన్ను తన భర్తగా కూడా ఎంచుకున్నది అని చెప్పాడు. ఆ మాట వినగానే గుణకీర్తి బాధ రెట్టింపయింది. అతను మానసిక రోగంతో బాధపడుతున్న వాడిలా అయిపోయాడు. అతను ఎందుకలా అయిపోతున్నాడో ఎవరికీ అర్థం కాలేదు. చివరికి ఒకరోజు రాత్రి అతను తన ప్రత్యేక వీణను తీసుకుని ఎవరికీ తెలియకుండా నది ఒడ్డుకు వెళ్ళి అక్కడ దాన్ని రాళ్ళకేసి కొట్టి నాశనం చేసి దాన్ని నదిలో పారేసి నేరుగా తన గురువుగారి ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ అతను కొన్ని రోజులుండి తాను ఇంతకు ముందు నేర్చుకున్న వీణ మీద రాత్రింబవళ్ళు సాధన చేయడం మొదలుపెట్టాడు. గురువుగారు లేకపోయినా ఆత్మవిశ్వాసంతో చేసిన అతని సాధన అద్భుతంగా ఫలితం ఇవ్వడం ప్రారంభించింది. కొద్ది రోజుల్లోనే గుణకీర్తి తన విద్య పరిపూర్ణమైందని గ్రహించాడు. అతను రాజుగారి సభకు తిరిగి వచ్చి తన సాధారణ వీణ మీద ప్రత్యేక వీణ మీద వాయించినంత గొప్పగా సంగీతాన్ని వినిపించాడు. ఇప్పుడు అతను కళావతికి వీణ